హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ నిన్న అర్ధరాత్రి 11 గంటల 50 నిమిషాలకు, అంటే 12 గంటలకు ముగిసిన విషయం తెలిసిందే. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మరి నిన్న సాయంత్రం మనకు నిన్న రాత్రి 10 గంటల వరకు 1,65,000 అప్లికేషన్ రావడం జరిగింది. మరి చివరి 2 గంటల్లో అప్లికేషన్ మనకు పెరుగుతాయని చెప్పడం జరిగింది. మరి దాదాపు మరి చివరి 2 గంటలు దాదాపు 18,000 అప్లికేషన్ పెరగడం జరిగింది. మొత్తానికి గత సంవత్సరం కంటే లక్ష అప్లికేషన్ తగ్గినప్పటికీ మరి నిన్న చివరి 2 గంటల్లో దాదాపు 18,000 అప్లికేషన్లు పెరగడం జరిగింది. మొత్తానికి టెట్ పేపర్ 1 సంబంధించి 63,261, పేపర్ 2 సంబంధించి 1,20,392. మరి టోటల్గా టెట్ అప్లికేషన్స్ 1,83,653 అప్లికేషన్ రావడం జరిగింది. మరి చివరి 2 రోజులు దాదాపు 50,000 అప్లికేషన్లు వచ్చాయని చెప్పుకోవచ్చు మనం. ఇక మొన్న మనం ఆల్రెడీ గత 2-3 రోజుల నుంచి మరి టెట్ సంబంధించి న్యూస్ హైలైట్ కావడం, మరి పేపర్లో కూడా టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ తక్కువ వస్తుందని కొంచెం న్యూస్ వైరల్ కావడంతో మరి అభ్యర్థులు కూడా చాలామంది అప్లై చేశారు. ఇక అయినప్పటికీ గత సంవత్సరంతో పోలిస్తే 2024 అంటే డిఎస్సి కంటే ముందు జరిగిన టెట్ 1,286,000 మంది అప్లై చేశారు. మరి గత సంవత్సరం 2024 సంబంధించి నవంబర్లో జరిగిన టెట్ సంబంధించి 2,78,000 అప్లికేషన్ రావడం జరిగింది. మరి గతంతో పోలిస్తే దాదాపు లక్ష అప్లికేషన్ తగ్గాయని చెప్పవచ్చు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత మరి అతి తక్కువ అప్లికేషన్ ఇప్పుడే రావడం జరిగింది. మరి దీనికి కారణాలు కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం. ఫీజు ఎక్కువగా ఉండడం, అలాగే మరి సెంటర్స్ దూరం పడడం ఒకటి, డిఎస్సి పైన క్లారిటీ లేకపోవడం. ఎందుకంటే ప్రతిసారి కూడా డిఎస్సి కంటే ముందు అంటే గత సంవత్సరం డిఎస్సి 4-5 సంవత్సరాలు లేకపోవడం వల్ల టెట్ ఉన్నప్పుడు ఎక్కువ మంది అప్లై చేశారు. ఇంకొకసారి డిఎస్సి కంటే ముందు జరిగిన టెట్ అప్లై చేశారు. ఇక మరి ఇప్పుడు డిఎస్సి వస్తుందని గత సంవత్సరం నవంబర్లో ఎక్కువ మంది అప్లై చేశారు. కానీ ఇప్పుడు మాత్రం డిఎస్సి క్లారిటీ లేకపోవడం, మరి ఫీజు ఎక్కువ ఉండడం, అలాగే మరి సెంటర్ కూడా దూరం అవడంతో ఈ కారణాలు చెప్పవచ్చు. అయినప్పటికీ మరి గత 2-3 రోజులుగా విద్యాశాఖ వారు కూడా ఎక్కువ మొత్తంలో దీనికి సంబంధించి టెట్ సంబంధించి న్యూస్ సంబంధించి మరి వైరల్ కావడంతో కూడా చాలామంది అప్లై చేశారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరి ఈసారి విద్యాశాఖ వారు ఖచ్చితంగా మరి స్పందించి సెంటర్లు అనేది ఖచ్చితంగా అభ్యర్థులు 1, 2, 3 ఆప్షన్లు ఎక్కడ పెట్టుకుంటారో ఖచ్చితంగా ఆ సెంటర్లు ఇస్తే ఎక్కువ మంది అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా దూరం దూరం ఇస్తే ఖచ్చితంగా మరి ఈ 1,83,000 మంది కూడా మరి చాలామంది ఆప్షన్ అవకాశం ఉంది. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు ఈసారి ఖచ్చితంగా అభ్యర్థులు ఏ రకంగా అయితే first option, second option, maximum first option ఇవ్వాలి, లేదంటే సెకండ్ ఆప్షన్ ఇస్తే చాలామంది అభ్యర్థులు మరి అటెండ్ కావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు వచ్చిన ఒకసారి అప్డేట్ చూస్తే the last date for submission of application for appearing TG TET June 2025 is completed 34/2025. మరి details of application received are shown below. మొత్తానికి అయితే టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ మొత్తం ముగిసిన సమయానికి పేపర్ 1 సంబంధించి 63,261, పేపర్ 2 సంబంధించి 1,20,392. మొత్తానికి టెట్ సంబంధించి అప్లికేషన్లు 1,83,653 అప్లికేషన్ అవ్వడం జరిగింది. మరి candidates can edit the details submit in their application at school education సంబంధించి సైట్ ఓపెన్ చేసుకొని మనం మే 3 వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తమ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని సరి చేసుకొని తప్పులు ఉంటే ఎడిట్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా అప్లికేషన్ అందరూ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ దగ్గర సేవ్ ఉంటే మరి ఆ అభ్యర్థులు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క టెట్ అప్లై చేసిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పీడిఎఫ్ సేవ్ చేసుకొని మన దగ్గర ఉంటే ఖచ్చితంగా కొంచెం ఉపయోగకరంగా రాబోయే రోజుల్లో మనకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక Online exam shall be held between 15/6/2025 and 30/6/2025. మరి జూన్ 15 నుంచి జూన్ 30 వరకు నాకు ఆ 15 రోజుల సమయంలో దాదాపు 10 నుంచి 12 రోజుల లోపు ఈ పరీక్ష మొత్తం ముగిసే అవకాశం ఉంది. మరి the details schedule of examination shall be released at a later dates. మరి సమగ్ర డీటెయిల్స్ సంబంధించి జిల్లాల వారీగా కూడా మనకు 33 జిల్లాల వారీగా కూడా పర్ పేపర్ వన్, పేపర్ ఎప్పుడు ఉంటుందనే విషయం మన త్వరలో రాబోతుంది. అలాగే మరి పేపర్ వన్, పేపర్ టూ సంబంధించి కూడా జిల్లాల వారీగా కూడా డేటా మనం అడగడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అప్డేట్ కూడా మనకు రాబోయే ఒక 2 రోజులు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులందరూ ఈ విషయాన్ని గమనించాలి. అలాగే మన ఛానల్ తొలిసారి చూస్తున్న అభ్యర్థులను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అందరికన్నా ముందుగానే అందిస్తుంది కాబట్టి, అక్యురసీ ఇన్ఫర్మేషన్ అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులందరూ మన ఛానల్ సంబంధించి ఫాలో కావాల్సింది కోరుచున్నాం. ఇక డిఎస్సి సంబంధించి అయితే ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం మరి టెట్ ముగిసే లోపలే టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి పైన అయితే ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. డిఎస్సి కంటే టెట్ జరగకుండా ముందే నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా డిఎస్సి అభ్యర్థులు ఖచ్చితంగా ప్రిపేర్ కావడం, టెట్ అప్లై చేయని వారితో పాటు టెట్ అప్లై చేసిన చాలా మంది టెట్ ఎక్కువ మార్కుల వారు కూడా మరి డిఎస్సి ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మళ్ళీ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి అంటే మరి మరింత కాలయాపనతో పాటు అలాగే మరి నవంబర్లో మరొక టెట్ ఉంటుంది కాబట్టి ఆ లోపే మరి ఆ కాలయాపన కాకుండా ఖచ్చితంగా ప్రభుత్వం వీలైనంత తొందరగా 10,000 పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. అలాగే టెట్ సంబంధించి కొన్ని లోపాలు కూడా మనం రెండు మూడు సార్లు నిన్న పేపర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించి త్వరలో అధికారులను కలిసి మరి ఇప్పుడు కాకుండా రాబోయే టెట్కైనా ఖచ్చితంగా మార్పులు అయితే ఎప్పుడో ఒకసారి చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ మార్పులు ఏదో ఇప్పుడు చేస్తే అభ్యర్థుల వెసులుబాటు ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే టెట్కైనా మార్పులు చేయాల్సిందిగా మనం విద్యాశాఖ అధికారులను కోరుదాం. అలాగే మరి టెట్ సంబంధించి కూడా మరి రాబోయే రోజుల్లో పేపర్ వన్, పేపర్ సంబంధించి డీటెయిల్గా మనకు షెడ్యూల్ వస్తుంది. ఇక మరి జిల్లాల వారు కూడా అప్లికేషన్ మనం వివరాలు అడగడం జరిగింది. ఇక టెట్ సంబంధించి అయితే ఇప్పటివరకు ఉన్న అప్డేట్ ఖచ్చితంగా మనం మొత్తం ఇది ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ సంబంధించి మొత్తం టెట్ అప్లికేషన్ పూర్తి అయినాటికి మరి పేపర్ 1 63,261, పేపర్ 2 సంబంధించి 1,20,392, టోటల్ అప్లికేషన్ మాత్రం 1,83,653 అప్లికేషన్ రావడం జరిగింది. సో ఇది friends latest update. Thank you.